Hello friends, my Ganababy YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. మనం వచ్చేసి అయితే నైట్ రైడ్ చేస్తున్నాం అన్నమాట. నైట్ రైడ్ ఎక్కడి నుంచి అంటే ఇక్కడ ప్రీకాస్ట్ నుంచి నార్సింగ్ వరకు నైట్ రైడ్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఎందుకంటే ఇక్కడ ఈవినింగ్ టైము చాలా మంది ఇక్కడ చూడటానికి వస్తారు. ఇక్కడ వ్యూ బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం ఓఆర్ఆర్ దగ్గర ఉన్నాము. ఓఆర్ఆర్ దగ్గర నుంచి ఈవినింగ్ టైం అయితే చాలా మంది వస్తారు ఇక్కడికి. అయినా వాకింగ్ అయినా దేనికైనా కానీ ఫుట్పాత్లు అయితే మంచిగా కట్టించారు, చూడొచ్చు. నాకైతే కూడా మస్తు నచ్చింది. ఈవినింగ్ టైంలో అయినా రైనీ సీజన్లోనైనా ఏదైనా కానీ మంచిగా వాకింగ్ చేసుకుంటూ అయినా ఫుట్పాత్లు అయితే బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనము ఎండ ఇప్పుడు వాళ్ళ బైక్ పాడైనా కానీ ఏదైనా గట్టిగా వర్షం కొట్టినా కానీ మనం ఉండడానికి అయితే మన గవర్నమెంట్ అయితే మంచిగా కట్టించింది. అన్నేమో కానీ ఒకటైతే నాకు మస్తు నచ్చింది.
మీరు వాళ్ళు చూడాలనుకుంటే ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం చాలామంది వస్తారు చూడనీకి. ఈ ఫుట్పాత్ అంతా మంచి పచ్చని వాతావరణం అయితే కనిపిస్తుంది, చూడవచ్చు మీరు. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి, మంచి డిజైన్ డిజైన్ ఆర్టికల్స్ ఉంటాయి, డిజైన్ డిజైన్ ఫ్లవర్స్ ఉంటాయి, చూడొచ్చు మీరు.
మనం ఇట్లా పోతా ఉంటే చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మంచి మంచి లొకేషన్స్ ఉన్నట్టుంటాయి, చూడొచ్చు మీరు. ఏంటిదంటే మనం ఇక్కడ చూసుకుంటే ఒక పార్క్ లెక్క ఉంటుంది, మినీ పార్క్ లెక్క ఉంటుంది ఇక్కడ.
ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే మన అవతార్ దగ్గర ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మినీ పార్క్ అంటే మనం పార్క్కి వెళ్ళినా ఈవినింగ్ టైంలో అంత బాగుండదేమో, ఇక్కడ లైట్లతోటి దానికి దీనికి మస్తు ఉంటుంది. నాకైతే మస్తు నచ్చింది. మీరు వాళ్ళ ఈ వీడియో చూసి మీకు ఇంకా మంచి అనుభూతి కావాలంటే ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ లొకేషన్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి లొకేషన్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటా. Thank you for watching. Bye bye.